రాష్ట్రంలో విధ్వంస పాలనకు చరమగీతం పాడుతూ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి ప్రజలందరూ కూడా అద్వితీయమైనటువంటి మెజారిటీతో ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ఎలక్షన్ల సమయంలో మేమిచ్చిన ప్రతి మాటని మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాటలు తప్పాడో వాళ్లకు బుద్ధి చెప్పిన తర్వాత ఈరోజు ముఖ్యంగా ఏదైతే వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకు పెన్షన్లు నాలుగు వేలు పెంచుతామన్నాం. మొదటి నెల ఒకటో తేదీ ఇంటికి వచ్చి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ఆధ్వర్యంలో మా ప్రభుత్వంలో ఇంటికే తెచ్చిస్తున్నాం ఈరోజు. అదే రకం గతంలో మూడు వేలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు వాళ్ళ చేతికి ఇస్తామంటే వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ చెబుతున్నాం, అర్హులైన పెన్షన్దారులందరికీ పెన్షన్లు ఇస్తాం. అంతేకాకుండా గతంలో కొన్ని పొరపాట్లు జరిగాయి, ఏదో ఒక కారణం చేత కొన్ని చిన్న చిన్న కొర్రీలు పెట్టి తీసేశారు. వాళ్లకు కూడా రెండు మూడు నెలల లోపల ఆ వివరాలన్నీ తీసుకొని అర్హత ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారుకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి మొదలు పెడతాం. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో నిధులు లేవు, విధ్వంస పాలనతో రాష్ట్రం ఖజానా ఖాళీ చేశారు, దోపిడీ చేశారు. అయినా కూడా ఈరోజు పేదల సంక్షేమం అంటే గుర్తుకొచ్చేది మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఎన్టీ రామారావు గారు పెన్షన్ తెచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల రూపాయల పెన్షన్ చేసి ఈ రోజు మళ్ళీ అదే రికార్డ్ బ్రేక్ చేస్తూ నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసిన ఘనత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికే, తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. ఈరోజు నా జన్మ ధన్యం, ఎందుకంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇచ్చినటువంటి వీళ్ళు మళ్ళీ నా చేతుల మీదుగా వీళ్ళందరికీ చంద్రబాబు గారి ఆశీర్వాదంతో నాలుగు వేల రూపాయలు పెన్షన్, వికలాంగులకు ఆరు వేలు, అదే రకంగా దివ్యాంగులు పూర్తి స్థాయిలో హ్యాండిక్యాప్ డిజేబుల్ ఉన్న వాళ్ళకి పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు ఇవ్వగలుగుతున్నామంటే ఆ జన్మ ధన్యమైంది, అదృష్టంగా భావిస్తూ ఇంటికే వస్తాం. ఎవరిని కూడా కనీసం రోడ్డు మీద కూడా కాలు పెట్టకుండా ప్రత్యేకంగా ఒకటో తేదీ రాగానే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర ఆరు లోపల ఇంటికే వచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెట్టామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని, అదే రకంగా ఎమ్మిగనూరు నుంచి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడిగా జయనాగేశ్వరుడిని ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికి సదా రుణగ్రస్తునై ఉంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.